హాయ్ ఫ్రెండ్స్, మన Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. ఈరోజు నేను జగిత్యాల్లో ఉండే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ హోల్సేల్ రేట్లలో ఇస్తున్నారు. అది ఎక్కడో కాదండి, సార్గమ్మ రోడ్ సంధిలో అమ్మాజీ డ్రెస్సెస్ పక్కన కృష్ణ కట్ పీస్ సెంటర్ వారు. ఒకసారి చూడండి, నేను ఈ వీడియోలో పూర్తిగా ఈ షాప్లో దొరికే ఐటమ్స్ గురించి మొత్తం రేట్స్తో సహా మీకు ఇన్ఫామ్ చేస్తాను. దానికంటే ముందు మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదు. Please like and share and subscribe. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తేవడానికి మేము ట్రై చేస్తాము. మా కోసం, మా ఛానల్ కోసం లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క బిజినెస్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటే సంప్రదించవలసిన మా ఛానల్ యొక్క ఫోన్ నెంబర్ 9490070803.
అదేవిధంగా వీళ్ళ షాప్లో ఒక ఆఫర్ అనేది రన్ అవ్వడం జరుగుతుంది. అది 1 మీటర్ నెట్ క్లాత్ వచ్చేసి 100 రూపీస్ మాత్రమే. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని చూపించినట్లయితే 5% డిస్కౌంట్ కూడా వీళ్ళు ఇస్తారు.
పట్టు border cloth, fancy border cloth, fancy net cloth, ఈ విధంగా చాలా రకాల క్లాత్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఇంతే కాకుండా ప్లెయిన్ సారీస్ అనేది చాలా రకాల కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇంతే కాకుండా ఇందులో నేను ప్రతి ఒక్కదానికి అప్రాక్సిమేట్లీ ప్రైజెస్ ఇచ్చాను. ఈ పూర్తి వీడియోని చూసి మీరు ప్రతి దానికి రేట్స్ అనేది తెలుసుకొని మీకు కావాల్సిన రేట్లు, కావాల్సిన క్లాత్ అనేది షాప్ను విజిట్ చేసి కొనుక్కోగలరు. వీరి దగ్గర ఉన్న అన్ని రకాల మ్యాచింగ్ మరియు ఫ్యాబ్రిక్ క్లాత్ల యొక్క అప్రాక్సిమేట్లీ ప్రైజెస్ అనేది నేను మీ ముందుంచడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు కావాల్సిన ఫ్యాబ్రిక్ ఏంది, దాని యొక్క రేట్ అని కాస్ట్ అని పెట్టండి. నేను దానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలుగుతాను. చూడండి ఫ్రెండ్స్, ఇది బనారస్ క్లాత్ అండి. ఇది బనారస్లో చాలా మోడల్స్, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నప్పటికీ ఇది బనారస్లో మనకు ఫ్లవర్ డిజైన్తో వచ్చిన ఒక ప్యాటర్న్ అండి. దీనిలో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే శాంపిల్గా ఒక 4-5 కలర్స్ మీకు చూపించడం జరుగుతుంది. ఇది మీటర్ ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ అలా పడుతుంది. స్టార్టింగ్ ప్రైజెస్ 150 రూపీస్. చూడండి, red colour and black colour Banaras. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వీళ్ళు ఒకటే కాకుండా సింగిల్గా తీసుకున్న, బల్క్లో తీసుకున్నా కానీ హోల్సేల్ ప్రైస్లో వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మన జగిత్యాల్లో తక్కువ రేట్లో, నిజంగా మ్యాచింగ్లో అయితే తక్కువ రేట్లో ఇస్తున్నారు. చూడండి, నెక్స్ట్ బనారస్ క్లాత్ అయిపోయింది. ఇందులో షైనింగ్, బనారస్లోనే షైనింగ్ ఉంటుంది. కొంచెం మనకు బ్లౌజ్ కానీ దేనికైనా మనం కుట్టించుకున్నప్పుడు షైనింగ్ అనేది వస్తుంది. ఇది 200, 220 అలా మీటర్ అనేది పడుతుంది. 200 రూపీస్ పర్ మీటర్ అండి. ఇది షైనింగ్ వస్తుంది. బనారస్లోనే 220 రూపీస్కి, 200 రూపీస్కి మీటర్ అలా పడుతుంది. చూడండి, ఇందులో కూడా చాలా కలర్స్, చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. షైనింగ్ కలర్, షైనింగ్ వస్తుంది చూడండి క్లాత్. కానీ మీకు శాంపిల్గా ఒక 4-5 కలర్స్ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇది 200 పర్ మీటర్ అండి. చూడండి.
బనారస్లోనే ఇది ఇంకో వెరైటీ అండి. బనారస్లో చాలా మోడల్స్ ఉన్నాయని చెప్పాను కదండి. ఇది ఇందులో ఇది రెడ్ కలర్, ఇది చూడండి, ఇది ఇంకో వెరైటీ. ఫ్యాబ్రిక్ అనేది చాలా మందంగా మంచి డిజైన్తో మనకి అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ క్లాత్కైనా బ్లౌజ్ పీసెస్కైనా ఇంకా నార్మల్గా దేనికి యూజ్ చేసినా చాలా బాగుంటుంది. కానీ బ్లౌజ్ పీసెస్కి మెయిన్లీ బాగుంటుంది. ఇందులో ఒక 4-5 కలర్స్ అనేది మనం చూపించడం జరుగుతుంది. చాలా కలర్స్ ఉన్నాయి. 4-5 కలర్స్ మాత్రమే మీకు చూపిస్తాను. మీకు అవసరం ఉంటే వీళ్ళ ఫోన్ నెంబర్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోగలరు. చూడండి, ఈ క్లాత్ వచ్చేసి మీటర్ ఫర్ 220 రూపీస్ అండి. 220 రూపీస్కి మీటర్ అలా పడుతుంది. స్టార్టింగ్ ప్రైస్ 220 రూపీస్. చాలా బాగుందండి. బయట షాప్స్తో చూస్తే మాత్రం తక్కువ రేట్లకైతే నాకు అనిపించాయి. మీరు ఏ విధంగా ఉన్నాయని మీరు చూసి చెప్పగలరు. చూడండి ఫ్రెండ్స్, ఇది బనారస్లోనే ఇంకో వెరైటీ. ఇది లెహెంగాకి, ఫ్రాక్స్కి మరియు క్రాప్ టాప్కి ఇలాంటి వాటికి చాలా యూజ్ చేస్తారు. మీటర్ ఫర్ 300 రూపీస్ అండి. చాలా బాగుంటుంది. బనారస్లోనే ఇది ఇంకో వెరైటీ అండి. ఇందులో చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కానీ, జెంట్స్కి మనకి మెయిన్లీ వచ్చేసి కుర్తాస్ కానీ షెర్వానీస్ కానీ ఇవి మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుంటారు చూడండి, వాటికి చాలా యూజ్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. మ్యాచింగ్లో కావాలన్నా కానీ వీళ్ళ దగ్గర ఇంకా చాలా మెటీరియల్ అనేది అవైలబుల్గా ఉంది. 300 స్టార్టింగ్ ప్రైస్ అండి ఫర్ మీటర్. ఇందులో చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. మల్టీ కలర్లో కావాలన్నా కానీ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. చూడండి, ఫర్ మీటర్ 300 రూపీస్. చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ ఇవి కూడా యూజ్ చేస్తారు. ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మల్టీ కలర్లో కూడా చాలా ఉన్నాయి. ఇందులో కొన్ని శాంపిల్గా కలర్స్ చూపిస్తున్నాం చూడండి, చాలా ఉన్నాయి. కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాము.
మీరు చూస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి రా సిల్క్ అండి. ఇది చాలా బాగుంటుంది. మెయిన్లీగా బ్లౌజ్ పీసెస్కి యూజ్ చేస్తారు. మనం మగ్గం వర్క్ బ్లౌజెస్ వేసుకుంటాం కదా, దాని ప్రైస్తో చూస్తే దీని ప్రైస్ అనేది చాలా బెటర్గా ఉండి చాలా మంచి లుక్ అనేది కనిపిస్తుంది. చూడండి, మంచి వర్క్ వస్తుంది. మంచి వర్క్ తోటి మంచి క్లాత్, ఇది మంచి ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. ఇందులో చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కలంకారీ అండి. చాలా బాగుంటుంది కలంకారీలో. ఇది ట్రెండీ కలర్స్, ట్రెండీ మోడల్ అండి. మనకు దీనిపైన చిన్న చిన్న చెమ్కీ వర్క్తోని మంచి బూటీలు అనేది వచ్చాయి. మనకు వీటి ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 600 అలా పడుతుంది. చిన్నపిల్లల లంగా బ్లౌజెస్ కానీ, హాఫ్ సారీస్ కానీ, క్రాప్ టాప్ కానీ, మెయిన్లీ వచ్చేసి బ్లౌజెస్ కానీ ఇవి బాగా యూజ్ చేస్తున్నారు. చాలా కలర్స్ అండ్ చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మోడల్స్ కూడా ఉంటాయి కలంకారీలో. మనం చూపించేది ఫ్లవర్లో చెమ్కీ వర్క్ డిజైన్ అండి. చాలా బాగుంది. వీళ్ళ దగ్గర కూడా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ట్రెండీగా నడుస్తున్నాయి ప్రజెంట్ అయితే. చూడండి, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 600 అలా పడుతుంది. హల్దీ ఫంక్షన్ కావాల్సిన, పార్టీ వేర్కి కావాల్సిన మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అనేది నెట్ క్లాత్లో కానీ, టిష్యూలో కానీ చాలా రకాలుగా క్లాత్స్లో మంచి కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉండడం జరిగింది.
ఈ నెట్ క్లాత్ వచ్చేసి 200, 220 rupees per metre అలా ఉంది. ఈ నెట్ క్లాత్ పైన ఫ్లవర్స్ అనేది చిన్న చిన్న బూటీస్ లాగా మంచి బ్రైడల్ లుక్తోని, మంచి పార్టీ వేర్ లుక్తోని ఆల్ ఓవర్ ఫ్లవర్స్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇందులో ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ చెమ్కీ వర్క్, మొత్తం నెట్ క్లాత్ పైన టోటల్గా మనకు చెమ్కీ వర్క్ రావడం జరిగింది. ఇది కూడా సేమ్ ప్రైస్. ఇది చూడండి, కొంచెం ఎక్కువ అంటే మంచి ఒక ఫ్లవర్స్ లాగా, లీవ్స్ లాగా ఆల్ ఓవర్ కాకపోయినా కింద బార్డర్ లాస్ట్ నుంచి పైనకు అనేది రావడం జరిగింది. హల్దీ ఫంక్షన్స్కి ఇవి చాలా లెహెంగాస్ కానీ హల్దీ ఫంక్షన్స్ టైంలో చాలా లుక్ అనేది బ్రైడల్గా బాగుంటుంది.
ఇది కూడా నెట్లోనే ఫ్లవర్ మోడల్ అండి. ఫ్లవర్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. 200, 250 రూపీస్కి మీటర్ అలా పడుతుంది. ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. హాఫ్ సారీస్కి అండ్ లెహెంగాస్కి, క్రాప్ టాప్కి చాలా యూజ్ చేస్తారు. చాలా బాగుంది. ఆల్ ఓవర్ అనేది కలర్స్, ఆల్ ఓవర్ అనేది ఫ్లవర్ అనేది వస్తుంది.
నెట్ క్లాత్లో మీరు చూస్తున్నది ఇది ఒక వెరైటీ మోడల్ అండి. ఇది మొత్తం చెమ్కీ వర్క్ ఆల్ ఓవర్ వస్తుంది. ఆల్ ఓవర్ నెట్ క్లాత్ ఉంటుంది. నెట్ క్లాత్లో ఆల్ ఓవర్ చెమ్కీ వర్క్ అనేది వస్తుంది. 200, 220 రూపీస్ అలా మీటర్ అనేది పడుతుంది. ఇందులో నెట్ క్లాత్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
చున్నీ కూడా సేమ్ కలర్.
టిష్యూ క్లాత్ అండి. టిష్యూ క్లాత్ పైన గోల్డెన్ వర్క్ వచ్చింది చూడండి.
ఇందులో కలర్స్ ఉంది ఇంకా.
దీనికి మ్యాచింగ్ చున్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. 400 రూపీస్, 450 రూపీస్ అలా మీటర్ అనేది పడుతుంది.
ఇట్లా వస్తాయి. దీనికి చున్నీ వస్తాయి ఇట్లాంటి
మ్యాచింగ్ అనేది మనం ఇష్టం అండి.
క్లాత్ వస్తాయి.
అదే చున్నీ అయినా తీసుకోవచ్చు, వేరేది కూడా తీసుకోవచ్చు. కానీ బాగుంది. మ్యాచింగ్తోనే వీళ్ళు చూపించడం జరుగుతుంది. ఇది నెట్ క్లాత్ అండి. మొత్తం ఆల్ ఓవర్ చెమ్కి వర్క్తోని వస్తుంది. ఫర్ మీటర్ 250 రూపీస్ మీటర్ పడుతుంది. మొత్తం ఏదైనా హల్దీ ఫంక్షన్స్ టైంలో, పార్టీ వేర్ టైంలలో చాలా ఫోటో లుక్ అయితే చాలా బాగుంటుంది. 250 రూపీస్ మీటర్ అలా పడుతుంది.
మీరు చూస్తున్నది ఇది వెల్వెట్ క్లాత్. వెల్వెట్ క్లాత్లో design wear and plain velvet cloth అనేది అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, సైడ్కి అనేది మనకు ఒక డిజైన్ వచ్చి చెమ్కీ వర్క్ తోటి చాలా మంచిగా బూటీస్ అనేది రావడం జరిగింది. చాలా ట్రెండీ మోడల్ అండి, ప్రజెంట్ అయితే నడుస్తున్న మోడల్. మీ ఫర్ మీటర్ అనేది 300 రూపీస్ అలా అవైలబుల్గా ఉంది. ప్లేన్ అయితే 100, 120 రూపీస్లో కూడా అవైలబుల్గా ఉంది ప్లేన్ వెల్వెట్. ఇది మాత్రం 300 రూపీస్ ఫర్ మీటర్. చూడండి, మంచి డిజైన్ తోటి బ్లౌజ్ పీసెస్కి అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం లెహెంగాకి మోడల్స్ అనేది ఏ విధంగా మ్యాచింగ్ చేసుకుంటే బాగుంటుంది, వాటి ప్రైజెస్ ఎలాగ ఉన్నాయో చూద్దాము. మనకు లెహెంగాలు తీసుకునేటప్పుడు వీళ్ళు మనకు మ్యాచింగ్ చేసుకోవడం అర్థం కాకున్నా కానీ వీళ్ళు మ్యాచింగ్ చేసి మరీ చూపిస్తారు. చూడండి, కింద మనకి వేసారు చూడండి, ఇది cloth lehenga cloth for metre 300 rupees అలా ఉంది.
ఇది వచ్చేసి క్రీమ్ colour lehenga.
ఇది చున్నీ అండి, లెహెంగా పైన వేసుకోవడానికి చున్నీ, అంటే హాఫ్ సారీస్ అన్నట్టు.
దీని మీద పీచ్ కలర్స్ తోని వర్క్ వస్తుంది. చున్నీ దీని మీద మళ్ళీ కట్ వర్క్ వచ్చి డిజైన్ పీచ్ కలర్స్ మీద బాగుంటది.
హాఫ్ సారీ కింద అది క్లాత్ అండ్ ఈ చున్నీ అండి.
కలర్ కాంబినేషన్ మంచి చాలా ఉంటది, లుకింగ్ ఉంటది.
చున్నీ వచ్చేసి 700 రూపీస్ అలా ఉంది. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి లెహెంగాకి క్లాత్స్. ఇది ఒక మోడల్ అండి. ఇందులో చూడండి, ఈ క్లాత్కి పింక్ కలర్ వచ్చింది కాబట్టి పింక్ కలర్ మ్యాచింగ్తో చున్నీ వేశారు. ఈ చున్నీకి చూడండి, సైడ్కి మంచి డిజైన్తోని ఒక మంచి బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. 700 రూపీస్కి చున్నీ. ఇది 350, 450 రూపీస్కి క్లాత్ అనేది ఫర్ మీటర్ అనేది పడుతుంది. ఇది చిన్నపిల్లల లంగా బ్లౌజెస్కి చాలా బాగుంటుంది క్లాత్. ఇందులో చాలా మోడల్స్ ఉన్నవి పట్టు క్లాత్లో అన్నట్టు, బనారస్ పట్టు. ఇందులో ఇది 350, 300 రూపీస్కి ఫర్ మీటర్ అలా ఉంది. ఇందులో చాలా మోడల్స్ అండ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 300 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి పర్ మీటర్. చూడండి ఎంత బాగుందో ఈ క్లాత్ వచ్చేసి చిన్నపిల్లలకి లంగా బ్లౌజెస్కి అయితే చాలా అవైలబుల్గా చాలా బాగుంటుంది. ఇది లంగాకి తీసుకొని ఇప్పుడు వెల్వెట్ క్లాత్ అనేది బ్లౌజ్కి తీసుకుంటే చాలా బాగుంటుంది. అలా ఇందులో చెమ్కి వర్క్వి, ఫ్లవర్ వర్క్కి చాలా మోడల్స్ ఉన్నాయి లెహెంగాకి కోసము. లెహెంగా కానీ, హాఫ్ సారీ కానీ, క్రాప్ టాప్ కానీ ఈ విధంగా చాలా రకాల వెరైటీస్ అనేది వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చున్నీస్ మాత్రం ఎక్సలెంట్ అండి. మన Jagtial లో అయితే ఎక్కడ కూడా దొరకని కొన్ని మోడల్ చున్నీలు అనేది అవైలబుల్గా వీళ్ళ దగ్గర అయితే నాకైతే కనిపించాయి, చాలా బాగున్నాయి. చూడండి, ఈ చున్నీ వచ్చేసి 650, 700 మధ్యలో ఉంది. దానికి మ్యాచింగ్ అనేది వాళ్ళు చేసి మరి చూపిస్తున్నారు మనకు ప్రజెంట్ అయితే. కింద వచ్చేసి ఆ క్లాత్కి ఆ చున్నీ అనేది రెడ్ కలరు, ఆ క్లాత్కి అది చూడండి బార్డర్ కూడా ఎంత బాగుంది, బూటీస్ కూడా వచ్చాయి చున్నీకి. 700, 750 రూపీస్ అలా పడుతుంది చున్నీ కాస్ట్ వచ్చేసి. ఆ క్లాత్ వచ్చేసి 380 రూపీస్ అలా ఫర్ మీటర్ ఉంది.
ఇది వచ్చేసి పైతాన్ చున్నీలు మొత్తం. ఇది కటాక్ డిజైన్ ఉంటుంది, పైతాన్ బార్డర్ ఉంటుంది, మళ్ళీ ఉంటుంది, మధ్యలో బూట కూడా వస్తుంది.
ఇవి చున్నీస్ అండి. 750, 850 రూపీస్, 950 అలా చాలా మోడల్స్ అనేది ఉన్నాయి. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క కాస్ట్ అనేది ఉండడం జరిగింది.
ఇందులో కలర్స్ కూడా ఉంటుంది, చాలా కలర్స్ ఉంటుంది.
ఈ రెడ్ కలర్ చున్నీ చూడండి, ట్రెండీ మోడల్ చున్నీ.
నాలుగు బార్డర్ ఉంటుంది మళ్ళీ.
ఇవి Jagtial మనకు అవైలబుల్గా ఎక్కడా కూడా దొరకలేవు, నేను చూసాను. ఇప్పుడు ఎవరైనా తెచ్చారో ఏమో కానీ ప్రజెంట్ అయితే వీళ్ళ దగ్గర న్యూ కలెక్షన్తోనే మంచి చున్నీస్ అవైలబుల్గా ఉన్నవి.
కలర్స్ కూడా ఉంటుంది గ్రీన్ అట్లా.
దీని కాస్ట్ కూడా 1700, 1800, 1600, 1500 అలా ఉన్నది.
ఇది ఉంటుంది 1850 చున్నీ మొత్తం.
700, 600 నుంచి చాలా రేట్లలో అవైలబుల్గా ఉన్నాయి.
నాలుగు బార్డర్ వస్తుంది, వర్క్ ఉంటుంది మొత్తం మళ్ళీ.
మోడల్ని బట్టి చున్నీ కాస్ట్ అనేది అవైలబుల్గా ఉండడం జరిగింది. చూడండి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఈ చున్నీ అనేది చాలా బాగా నచ్చింది, అందుకే నేను ఈ కలర్స్ అన్ని నేను చూపించడం జరుగుతుంది. ఇందులో ఉన్న కలర్స్ ఏమేమి ఉన్నాయి చూపించడం జరుగుతుంది. Pink, green, purple, red, green, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఈ చున్నీస్ అనేది కొన్ని మాత్రం మీకు శాంపుల్గా చూపించడం జరుగుతుంది. నెట్టెడ్లో చున్నీస్ అనేది ఉండడం జరిగింది. చాలా మోడల్స్ కూడా నెట్టెడ్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ మన ప్లెయిన్ సారీస్ కానీ చిన్న చిన్న బూటీ వచ్చి చెమికి వచ్చిన సారీస్ కూడా ఫర్ మీటర్ చొప్పున మనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ షాప్లో ఫ్యాబ్రిక్స్తో పాటు పట్టు చీరలకు కానీ చున్నీస్ కానీ ప్రజెంట్ వేసుకుంటున్నారు చూడండి. లేసెస్ మంచి మోడల్స్ అనేది తక్కువ రేట్లో మంచి మోడల్స్ అవైలబుల్గా ఉండడం జరిగింది. చూడండి, లేసులు కానీ హ్యాంగింగ్స్ కానీ ఇంకేదైనా మన చున్నీస్ కానీ మంచి మోడల్స్ అనేది వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉండడం జరిగింది. ఈ వీడియోను లాస్ట్ వరకు చూసిన వారు నిజంగా ఇన్ఫర్మేషన్ బాగుందని చూసిన వారే. ఓకే అండి, thank you. కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా, ఏదైనా షాప్స్ కానీ మీకు ఏదైనా పట్టు సారీస్ కానీ కావాలంటే ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. దాని ద్వారా నేను అంటే నాకు కూడా కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. దానివల్ల నేను వీడియో తీయడానికి నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తాను.